ప్రకాశం జిల్లా బెస్తవారిపేట పట్టణంలోని అంబేద్కర్ కాలనీలో శనివారం సాయంత్రం సెమీ క్రిస్మస్ వేడుకలు భక్తి శ్రద్ధలతో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు Cumbum market yard chairman Punuru Bhupal Reddy ముఖ్య అతిథిగా హాజరై ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీస్తు బోధించిన ప్రేమ, దయ, క్షమాగుణాలే దేవుని బోధనల సారాంశమని పేర్కొన్నారు. సర్వ మానవాళి క్రీస్తు మార్గాన్ని అనుసరించి శాంతి సౌభ్రతత్వంతో జీవించాలని పిలుపునిచ్చారు. క్రీస్తు మార్గం సమాజానికి శాంతి, సమాధానం, మానవీయ విలువలను అందిస్తుందని తెలిపారు. అనంతరం క్రిస్మస్ కేక్ కట్ చేసి ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో భాగంగా పూనూరు భూపాల్ రెడ్డి మండల నాయకులు చేతుల మీదుగా మహిళలకు చీరలను పంపిణీ చేసి సేవా భావానికి నిదర్శనంగా నిలిచారు. ఈ కార్యక్రమంలో పట్టణ టౌన్ అధ్యక్షులు దూదేకుల సైదులు, ఉప సర్పంచ్ మట్టా రమేష్, మండల బీసీసీఎల్ అధ్యక్షులు సత్తెలి కృష్ణ యాదవ్, యాలం వెంకటేశ్వర్లు, మండల పార్టీ ఉపాధ్యక్షులు కాదర్ బాషా, పానుగంటి నరసింహ, పోలిశెట్టి సుబ్రహ్మణ్యం, తిప్పిశెట్టి రజనీకాంత్, బోయిల రోషన్ బాబు, భూతపాటి అమృతరాజు, 7వ వార్డు మెంబర్ దూదేకుల శివ, దూదేకుల నాగూర్, వేషాపోగు భరణి, తోటకూరి ప్రసన్న, కర్ర విజయ్, చల్లగాలి ప్రవీణ్ తదితర నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.